అందరికీ నమస్తే అండి. నా పేరు సూర్య. మన Paytm Sai పాపం నిన్న చాలా మన రాష్ట్రం గురించి, భవిష్యత్తులో కూటమి వస్తే రాష్ట్రం ఏమైపోతుందని బాధతో చాలా బాధపడుతుంటే ఆ బాధ చూసి, మా తమ్ముడు బాధ చూసి తట్టుకోలేక నేను ఈ వీడియో చేస్తున్నాను. యాక్చువల్గా నిజంగానే బాధ అనిపించింది, పాపం చాలా బాధపడ్డాడు నిన్న. ఇద్దరు కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు కదా, బుర్రకథ చెప్పినట్టు చెప్పుకుంటూ ఉంటారు, ఒకరి బాధ ఒకరు పంచుకుంటున్నారు. నిజంగా రాష్ట్రం ఏమైపోతుంది ఇప్పుడు, ఈ కూటమి వచ్చిన తర్వాత ఇన్ని ఎక్కడ డబ్బులు పట్టుకొస్తారు ఏంటి ఇవన్నీ అంటే వాళ్ళు మాట్లాడుకుంటున్నారు అనమాట. అంటే సంక్షేమ పథకాలు ఇప్పుడు ఎక్కువ పెట్టేస్తున్నారు. మొన్నటి వరకు వాళ్ళ జగన్ ఇచ్చేసారు అని చెప్పారు, ఇప్పుడు వీళ్ళు ఇంకా పెడుతున్నారు, ఎక్కడి నుంచి డబ్బులు పట్టుకొస్తారు, ఎలా తెచ్చిస్తారో అని బాధపడుతున్నాడు. నిజంగానే అతని బాధలో అర్థం ఉంది కాబట్టి ఆ బాధను అర్థం చేసుకుని మా తమ్ముడు బాధను నేను కూడా కాస్త పంచుకుందామని వీడియో చేస్తున్నాను. అంటే మా తమ్ముడు మొన్నటి వరకు అప్పులు తెచ్చి పెడితే తప్పే ఉంది, ప్రజలకే కదా పంచేది, ప్రజలకు ఇస్తున్నారు, అప్పు తెస్తే ఏంటి, ఎలా తెస్తే ఏంటి, ఇచ్చేది పంచుతున్నాడు కదా అనేవాడు. ఎవరు? సాయి, మా Paytm Sai తమ్ముడు. మరి ఇక అప్పులు తెచ్చి పంచితే తప్పు లేనప్పుడు వీళ్ళు కూడా తెచ్చి పంచుతారు, తప్పే ఉంది కా. మరి మనం మాట మీద ఉండాలి కదా తమ్ముడు, కాస్త కనీసం 1% అయినా. ఇంతకుముందు నువ్వు మాట్లాడావు కదా, చీ అంటారు కదా, మొహం మీద వస్తారు కదా, అరే నువ్వు అప్పుడు అన్నావు కదరా అని మరీ అంత దిగజారిపడు, అంత అలా తిట్టించుకోకు. అందుకు నా బాధ. యాక్చువల్గా నువ్వు ఇంతకుముందు మాట్లాడావు, నీకు గుర్తుండవులే పాపం. తనకి దేవుడు ఇచ్చిన వరం ఏంటంటే మా తమ్ముడికి గుర్తుండదు. రోజుకి 40 వీడియోలు చేస్తాడు వాడి పైత్యాన్ని అంతా ప్రదర్శిస్తూని, వాడి వైసీపీ పైత్యాన్ని అంతా ప్రదర్శిస్తూ వేరే పార్టీలు తిరుగుతూ Pawan Kalyan మీద, వీళ్ళ మీద, వాళ్ళ మీద మాట్లాడుతూనే ఉంటాడు. పాపం అవన్నీ ఎక్కడ గుర్తుపెట్టుకుంటాడు? నిజం, మనం కూడా ఆలోచించాలి కదా, వాడు ఎటువంటి వాడు అనేది పక్కన పెట్టండి, పాపం వాడు బాధను అర్థం చేసుకోవాలి కదా. నిజంగా ఎక్కడ గుర్తుపెట్టుకుంటాడు? రోజుకి 40 వీడియోలు, నెలకి ఎన్ని వీడియోలు అవుతున్నాయో లెక్క పెట్టుకోండి. అన్ని వీడియోలు ఎక్కడన్నా ఎత్తుక్కుంటాడు, ఎక్కడ గుర్తుంటుంది వాడు? ఈ రోజు మాట్లాడింది రేపు గుర్తుండదు వాడికి. మనకంటే గుర్తుంటుంది కాస్త కాస్త విలువలతో మాట్లాడే వాళ్ళకో, లేకపోతే కాస్త జనం చూస్తున్నారు సొసైటీని, మనం మంచి అయిపోయినా పర్లేదు, మన మాటల ద్వారా వాళ్ళని నాశనం చేయకూడదు అనుకునే వాళ్ళకి కాస్త ఆలోచించి మాట్లాడతారు. అలాంటి Paytm డబ్బుల కోసం మాట్లాడేవాడికి ఏముంటుంది, ఏదేదో మాట్లాడుతూ ఉంటాడు. ఏదో మాట్లాడింది ఎక్కడ గుర్తుపెట్టుకుంటాడు పాపం అవన్నీ. నువ్వు మాట్లాడావు, నేను చూశాను కాబట్టి నువ్వు కూడా నెత్తుకున్నావు సార్ చూడు, అప్పు తెస్తే ఏంటి, ఎలా తెస్తే ఏంటి, డబ్బులు పంచుతున్నారు కదా, ప్రజలకే కదా పంచేది అన్నావు. ఇప్పుడు వీళ్ళు కూడా అదే పంచుతారు, నీ బాధ ఏంటి తమ్ముడు? ఇంకా ఇక నీ బాధ ఏంట్రా, నాకు అర్థం కావట్లా. నీ బాధ ఏంటి దీంట్లో? వీళ్ళు డబ్బులు తెచ్చే పంచుతారు, ఇంకొక 50,000 కోట్లు ఎక్స్ట్రా అవుతుంది అంతే కదా, అంతే కదా. జనాలకి అయ్యే దాంతో పని ఏంటి? నువ్వు ఇక్కడ కూర్చుని ఇష్టం వచ్చినట్టు మాట్లాడినంత మాత్రాన ఎంతో కొంతమంది తప్ప, ఏదో కొద్దిమంది చదువుకున్న వాళ్ళలో కాస్త జ్ఞానంతో ఆలోచించే వాళ్ళు తప్ప మిగతా పేద ప్రజలకు ఇదేం పని లేదు, పట్టదు కూడా.
వాళ్ళకి పథకాలు డబ్బు బాగా ఎవరిస్తే వాళ్ళకి ఓటేస్తారు. పేద ప్రజలకి అభివృద్ధికి సంక్షేమ పథకాలు ఇవ్వాల్సిందే కూడా. కానీ దాంట్లో డబ్బు ఉన్న వాళ్ళు కూడా తీసుకుంటూ ఉంటారు. బాగా డబ్బు ఉన్న వాళ్ళు వాళ్ళు ఏమైనా వదిలేసుకుంటారా? వదులుకోరు కదా, వాళ్ళే ముందు వెళ్ళి లైన్లో నుంచుంటారు. మీరు నీలాంటి వాళ్ళు అటువంటి సమాజాన్ని ఏమైనా మార్చడానికో లేకపోతే కాస్త పద్ధతిగానే మాట్లాడితే కాస్త వేరే వాళ్ళు కూడా విలువలు పాటించడానికి ప్రయత్నిస్తారు. నువ్వే ఎదవలాగా ఉన్నావు, నువ్వే ఎదవలా మాట్లాడతావు, మిగతా వాళ్ళు ఎక్కడ మంచి వాళ్ళు అవుతారు? నువ్వు నీతి సూత్రాలు చెప్పకరా నాయన తమ్ముడు, సాయి తమ్ముడు, నువ్వు నీతి సూత్రాలు చెప్పొద్దు, నీకు అసలు సెట్ అవ్వదు. నువ్వు నీతి సూత్రాలు చెప్పితే నేను ఏమన్నా ఉత్తముడు అనుకుంటారు అనుకుంటున్నావు ఏంటి? అనుకోర్రా నాయన, ఇంకా ఎదవ అయిపోతావు. సో అందుకని నీతి సూత్రాలు చెప్పక నీ పైత్యం ఏదో నువ్వు ప్రదర్శించుకుంటున్నావు, ప్రదర్శించుకో, పార్టీకి మద్దతు ఇచ్చుకుంటున్నావు, ఇచ్చుకునేడు. ఇంకా దాన్ని ఎవరేమంటారు? నువ్వు ఎలాగో నువ్వు ఇప్పుడు ఆపేస్తావా ఎవరన్నా అంటే నేను చేయట్లేదు అంటావు అంటే నీ దాన్ని నువ్వు ధైర్యంగా కూడా చెప్పుకోలేవు, సమర్థించేదాన్ని, దాన్ని వ్యభిచారం అంటారు. నువ్వు జర్నలిజాన్ని వ్యభిచారం చేసేస్తావు డైరెక్ట్గా. ఇక నీలాంటి వాడు నీతులు చెప్పకూడదు. నీలాంటి వాళ్ళని చూస్తే చెప్పు తీసుకుని కొట్టాలనిపిస్తుంది, కానీ కొట్టలేం, ఏం చేస్తాము? ప్రజాస్వామ్య వ్యవస్థ కదా, భరించాలి. నీలాంటి ఎదవల్ని భరించాలి, మంచి వాళ్ళతోటి బ్రతకాలి, నీలాంటి వాళ్ళతోటి బ్రతకాలి, అందరితోటి బ్రతికితే కదా సమాజం. తప్పదు, ఉంటాను అలాగంతే. ఇప్పుడు వీళ్ళు పథకాలు ఎక్కువ పెట్టేసి డబ్బులు ఎక్కువ ఎక్కడి నుంచి పట్టుకొస్తారనేది నువ్వు అసలు మాట్లాడకూడదు. ఫస్ట్ నువ్వే చెప్పినోడి అప్పులు తెచ్చి పెడితే ఏంటి, ఎలా తెచ్చి పెడితే ఏంటి అని. వీళ్ళు అప్పులు తీసుకొస్తారు అంతే, అయిపోయింది, సింపుల్ మ్యాటర్. నువ్వు అప్పుడు సరిగా మాట్లాడేడిస్తే ఇప్పుడు మాట్లాడడానికి నీకు హక్కు ఉండేది. నువ్వు మనిషిలాగా ఉంటే అప్పుడు మాట్లాడడానికి హక్కు ఉంటుంది. నువ్వు ఒక ఏదో మళ్ళీ వచ్చి మాట్లాడుతున్నావు. నిజమది. యాక్చువల్గా నీ బాధలో ఒక అర్థం ఏంటంటే ఎక్కడి నుంచి తెచ్చి పెడతారు, అంతంత అప్పులు చేసేస్తే ఎలా తీరుస్తారు తర్వాత? అప్పులే చేయడమా? అప్పుడు నువ్వు మాట్లాడి ఏడిస్తే ఇట్లాగా ఇప్పుడు మాట్లాడడానికి రైట్ ఉండేది. జనంకి పట్టదు, నేను నిజం మాట్లాడుతున్నా, జనంకి పట్టదు, దాంట్లో అనుమానం ఏం లేదు. అంత ఆలోచించే వాళ్ళు అయితే సరైన ప్రభుత్వాన్ని ఎన్నుకుంటారు, సరిగ్గా నిజంగానే సేవ చేసే వాళ్ళని ఎన్నుకుంటారు. అవినీతి చేసినోడు సేవ చేస్తాడని ఎవడో అనుకోడు. ఇష్టం వచ్చినట్టు అవినీతి చేసేసి వేల కోట్లు సంపాదించేసుకుని మా నాన్నగారు అధికారాన్ని అడ్డు పెట్టుకుని సంపాదించిన చిన్న పిల్లోడికి తెలుస్తుంది అతను ట్యాక్స్ చూస్తే. 2004లో అతను పే చేసిన ట్యాక్స్ ఎంత, 2009కి వచ్చేటప్పటికి ఎంత పే చేస్తున్నాడు, సడన్గా అన్ని వందల కోట్లు ఎలా పెరిగిపోయింది అనేది చిన్న పిల్లోడు చెప్తాడు, అర్థమైపోద్ది కూడా. అంత అవినీతి చేసిన ఒక నాయకుడు వచ్చి దేశాన్ని ఉద్ధరిస్తాడు, రాష్ట్రాన్ని ఉద్ధరిస్తాడు అయితే నేను కాదు కదా, ఎవరు అనుకోరు. నీకు కూడా తెలుసు ఆ విషయం, నీకు డబ్బులు ఇస్తున్నాడు కాబట్టి నీకు వాటితో పెద్ద పని ఉండదు. మా తమ్ముడికి జనం పట్టించుకోవట్లా, అలాంటి నాయకుడిని ఎన్నుకోరు కదా. అందుకని సరే వీళ్ళు ఏదో ప్రయత్నిస్తానంటున్నారు, సంపద సృష్టిస్తారంట, ఉపాధి కల్పన కల్పిస్తానంటున్నారు, రాష్ట్రంలో కంపెనీలు తీసుకొచ్చి ఉపాధి ఇక్కడే కల్పించేలా చేస్తారంట, దానివల్ల ఆదాయం పెరుగుతుంది రాష్ట్రానికి, ఎలాగంటే ట్యాక్సుల రూపంలో పెరుగుద్ది, నీకు తెలిసిందే కాబట్టి అది.
దాని ద్వారా కాస్త ఆదాయం పెంచుతారేమో చూడు, వెయిట్ చేయి. లేదంటే అప్పులే తెచ్చి పెడతారు. ఎలాగో జరిగేది అదే కదా. మళ్ళీ జగన్ వస్తే ఏమన్నా కొత్తగా జరుగుద్దండి? jagan reddy వచ్చినా జరిగేది అదే కదా. అతను కూడా ఎంతో కొంత పెంచాడు కదా, లాస్ట్ 2 సంవత్సరాల్లోనే ఏదో ఇస్తానని అంటున్నాడు కదా. దానివల్ల కూడా ఎంతో కొంత ఒక 5,000 కోట్లు 10,000 కోట్లు పెరుగుద్ది కదా. ఇంకానే ఒక 5,000 ఎంతో కోట్లు పెరుగుతుంది కదా. అది కూడా అప్పులే తెచ్చి పెట్టాలి కదా. అతనైతే అసలు కనీసం రాష్ట్ర ఆదాయాన్ని పెంచడానికి జనాల మీద ట్యాక్సులు వేయడానికి చూస్తారు తప్ప, రేట్లు పెంచడానికి చూస్తారు తప్ప, కంపెనీలు తీసుకొద్దాం, పరిశ్రమలు చూద్దాం, చిన్న చిన్న పిల్లలకి లోన్లు ఇచ్చి వాళ్ళని పారిశ్రామికవేత్తలుగా ట్రై చేద్దాం, ఆ ఆలోచనే ఉండదు ఆ వ్యక్తికి. అటువంటి వ్యక్తికి ఎందుకు ఓటేయాలా? వీళ్ళు కనీసం ప్రయత్నిస్తారు కదా, నమ్మకం ఉంది. Pawan Kalyan అనే వ్యక్తి నిజంగా చేయగలడని నమ్మకం ఉంది, అతను చేస్తాడని నమ్మకం ఉంది, ఆ విధంగా ప్రయత్నిస్తాడు అని నమ్మకం ఉంది. ఇప్పుడు వెంటనే జరిగిపో అద్భుతాలు నీలా నేను మాట్లాడలేను, నువ్వు ఎదవ్వని చెప్పి నీలాగా నేను కూడా మారిపోలేను. ఇప్పుడు సడన్గా అద్భుతాలు వెంటనే జరిగిపోవు, లాంగ్ ప్రాసెస్ అది. నువ్వు ఎలాగో చెప్పవు ఎలాంటి విషయాలు, నువ్వు అన్ని దరిద్రాలే చెప్పావు కాబట్టి, నీకు కావాల్సిన డబ్బు కాబట్టి. సో అందుకని లాంగ్ ప్రాసెస్ కాబట్టి ఆ అభివృద్ధి అనేది జరగడానికి టైం పడుతుంది. అది లాంగ్ ప్రాసెస్లో జరుగుతూ ఉన్నప్పుడు కొంత కాలానికైనా సరే రాష్ట్రం అభివృద్ధి వాటిలో ముందుకెళ్తుంది. కనీసం ఆ నాయకుడిని ఎన్నుకుంటే. ఇతనైతే అదేం చేయడు కదా, మరి ఎందుకు ఓటేయడం ఇంకా? సో అందుకని ఇప్పుడు అతనికి వేసాం అనుకో, ఎప్పుడు ఇలాగే ఉండాల్సి వస్తుంది. వీళ్ళకి వేస్తే కాస్త అభివృద్ధి బాటలో ముందుకు తీసుకెళ్ళడానికి ట్రై చేస్తారు కాబట్టి అది ఆలోచించి ఓటేస్తారు. సరేనా? నువ్వు మాట్లాడినంత మాత్రాను నేను మాట్లాడినంత మాత్రాను కాదు, కాస్త ఆలోచించే వాళ్ళని ఆలోచిస్తారు. ఆలోచించే వాళ్ళు కొంతమంది 10 మందికి చెప్తారు, నలుగురికో ముగ్గురికో చెప్తారు, వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు. అర్థం చేసుకుని ఓటేయాలి అనేది ఆలోచించుకుని వేస్తారు. నువ్వు ఇక్కడ కూర్చుని పైత్యాన్ని ప్రదర్శించేస్తే అబద్ధం నిజం అయిపోదు, అవినీతి పరుడు న్యాయమూర్తి అయిపోడు ఇప్పుడు. ఓకేనా?